సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి నక్షత్ర దీక్ష పోస్టర్ను ఆవిష్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్.
గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం.
ఇలా అయిపోయింది. మళ్ళీ శ్రావణ మాసంలో ప్రారంభమయ్యేటువంటి వీరభద్ర స్వామి నక్షత్ర దీక్ష ఈ ఉత్తర తెలంగాణలో భద్రకాళి సమేతంగా ఏర్పడినటువంటి చారిత్రాత్మకమైనటువంటి కాకతీయుల కాలం నాటి ఈ దేవాలయంలో భక్తులు రావడానికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు ప్రభుత్వం పక్షాన, పండితుల పక్షాన చేయడం జరుగుతోంది. ఈ శ్రావణ మాసంలో కూడా ఈ ప్రాంత భక్తులందరూ వీరభద్రస్వామి దేవస్థానం వచ్చి ఆ భగవంతుని ఆశీర్వచనం, భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి ఆశీర్వచనం తీసుకోవాల్సిందిగా కోరుతూ, తప్పకుండా అందరికీ శుభం జరగాలి. ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాను.